సంగారెడ్డి DRDA ప్రాంగణంలో ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులకు యూనిఫామ్ కుట్టు కేంద్రం, మహిళా శక్తి కుట్టు కేంద్రాన్ని సందర్శించిన జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి. జూన్ 6వ తేదీలోపు అన్ని ప్రభుత్వ పాఠశాలలకు ఏకరూప దుస్తులు అందించేలా చర్యలు తీసుకోవాలని జిల్లా అధికారులను ఆదేశించిన కలెక్టర్ క్రాంతి. కార్యక్రమంలో DRDO Jyothi, DEO Venkateswarlu, MEPMA PD Geetha, మహిళా శక్తి కుట్టు కేంద్రం ఇన్ఛార్జ్ జుబేదా బేగం మరియు కుట్టు కేంద్రం సభ్యులు పాల్గొన్నారు.
10th class. ఇది అంటే ఏంటి ఇది? బాయ్స్ గర్ల్స్? ఎన్ని కట్ చేస్తారు పొద్దు నుంచి? 150 ఏంటివి స్టూడెంట్స్?
అంటే 150 వాళ్ళు 150 టాప్
150 స్టూడెంట్స్ కట్ అయ్యారు
స్టార్ట్ చేసి నుంచి ఈరోజు అయిపోతుంది. ఈ వాళ్ళు 1000 వరకు
ఈరోజు.
1000 వరకు కట్ చేసాము.
ఒకటి చూపిస్తారా కట్ చేసింది?
అక్కడ కట్ చేసి
క్లాత్ ఏమైనా వచ్చిందా మీకు?
దానికి ఏదో అగ్గిదండి.
మళ్ళీ కటింగ్ వచ్చిందా? హైట్ సరిపోతుందా మరి?
40. ఇది ఎంత అయితే అంత పెట్టుకోవచ్చు మేడం. అట్లా అమ్మ ఒక్కసారి మీరు రండి. ఒక్కసారి స్టూడెంట్స్ ఇటు రామ్మ. ఎవరైనా పిల్లలు మీరైనా సరే ఇది పట్టు ఇది మేడం కంది 3000 ఉంది మేడం. 2000, 5000 ఇది మేడం.
ఎప్పుడు కటింగ్ ఎప్పుడు కంప్లీట్ అవుతుంది మరి?
అంటే ఇప్పుడు ఒక షర్ట్ వచ్చింది మేడం. ఇప్పుడు ఈ షర్ట్ కుట్టడానికి కూడా రెడీ.
ఇప్పుడే వచ్చినాయి అమ్మా దానికి.
5 మిషన్స్ ఉన్నాయి మేడం మన దగ్గర.
షర్ట్ సూట్ రెండు వచ్చాయి. షర్టింగ్ ఎప్పుడు అమ్మా? బ్యాక్ సైడ్ చూడండి, అంటే సరిపోతుందా అని మీరు చూసి
టేప్ లేదు అక్కడ కుట్టినే ఉన్నాయి కదా ఒకసారి ఇవ్వండి. కుట్టినే
ఇప్పుడే కుట్టింది, ఇప్పుడే కట్ చేసి,
ఇప్పుడు ఇది వచ్చింది ఇవ్వలేదు మేడం.
ఇప్పుడే కట్ చేసి.
ఇది నేను నేను ఒకటి
కట్ చేసి బట్ట రాలేదని
బట్ట రాలేదని.
ఇది రాలేదు. ఈ తీరుగా కటింగ్ అయింది బాగుంది.
ఇప్పుడు ఫస్ట్ ఇది కట్ చేసి తర్వాత అయినా ఇది కుట్టచ్చు కదా వేస్ట్ క్లాత్.
ఒట్టిగా మీకు
నేను అడుగుతున్నాను, ఇప్పుడు వేస్ట్ క్లాత్ రాకుండా ఫస్ట్ ఇది కట్ చేసి కుట్టేయచ్చా?
రాదు.
తను ఏం చదువుతుంది పాప?
ఇది పెన్ని మేడం.
10 ఇయర్స్.
లైక్ ఎక్కడ వచ్చింది మేడం?
దుబాయ్.
మనకు 500 కావాలి, ఈ స్ట్రెంత్ ఉంది ఫలానా స్కూల్ ఇంత అంటే ఒకటేసారి వేసుకుంటాం ప్యాటర్న్. వేసుకున్న తర్వాత ఈ మిషన్ ఒక టెక్నిక్ ఏముందంటే మనకు ఇది ఇప్పుడు సింగిల్గా ఉంది కదా మేడం, దీన్ని ఏం చేస్తాం ఇంతవరకు అంటే 200 వరకు.
ఇంతవరకు వస్తాయి మ్యామ్ ఆ బంచ్ అంతే. పీస్ వరకు అయిపోతుంది. Very good. ఇప్పుడు ఈ పీసెస్ మరి కొంచెం వేస్ట్ అవుతాయి కదా, అవి
ఈ వేస్ట్ పీసెస్ మనకు యూజ్ అవుతాయి, యూజ్ అవుతాయి.
దేని?
గల్ల నెక్కులకి కానీ ఇవి వచ్చేస్తే పోతుంది. ఏది మొక్క వేస్ట్ కాదు మేడం. ఇట్లా చేసుకుంటే మనకి ఇష్టంగా ఒక్కొక్కటి ఇట్లా చేస్తాం కదా, చాలా ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు మనం ఇట్లా వేసుకొని ఒక సైడ్ ఈ సైడ్ కూడా తీసుకోవచ్చు, ఫ్రంట్ వస్తే.